మరో 10 ఏళ్లు Revanth Reddy సీఎంగా ఉంటారన్నారు మాజీ ఎమ్మెల్యే Motkupalli Narasimhulu. దళితులంతా కలిసి ఆయన్ను కాపాడుకుంటామన్నారు. దళితుడైన అందెశ్రీ పాడెను CM Revanth Reddy మోశారని, కొడుకు చేయాల్సిన అన్ని కార్యక్రమాలు ఆయన చేశారన్నారు. Revanth Reddy ని అందరం మాల మాదిగ వ్యక్తి అనుకుంటున్నామని చెప్పారు Motkupalli Narasimhulu.
తెలంగాణ వచ్చిన తర్వాత మా వాళ్ళు ఎంత చైతన్యమైందంటే ఇంటికో డప్పు, ప్రతి హృదయం కూడా కళాకారుడై సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గొంతెత్తి స్థాయికి మాత్రం ఎదిగింది. మాకేం రాలే, దళిత వర్గాలకు పేద వర్గాలకు ఏమీ రాలే, కానీ చైతన్యం వచ్చింది. ఆ చైతన్యాన్ని ముఖ్యంగా ముందుండి నడిపించినటువంటి నాయకుడే అందెశ్రీ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నీకేం కావాలి? నువ్వు ఎన్ని రోజులు ఉంటావో ఉండు ముఖ్యమంత్రి, మేము కాపాడుకుంటాం. నేను నువ్వు ఎన్ని రోజులు ఉంటావో ఉండవు, నేను 10 ఏళ్ళు కాదు. ఇవాళ కావాల్సింది మంచితనం కావాలి. నువ్వు పాడే మోసినావు, ఎవరైనా పాడే మోస్తే మోసిడొచ్చు. ముద్దాన్నావు, కొడుకు చేయాల్సిన పనులన్నీ కూడా నువ్వే చేసినావు. అరే అరే నువ్వే మాదిగోడం అనుకుంటాం, నువ్వే మాలాయనం అనుకుంటాం, 59 కులాలు నీ అంబటే ఉండేటట్టు చేస్తాం. సందర్భం వచ్చినప్పుడల్లా ఈ వర్గాలకు సంబంధించినటువంటి నాయకులను గౌరవించడం నాకు అలవాటు. నా జీవితంలో తెలిసో తెలియకో నేను 6 సార్లు గెలిచిన ముఖ్యమంత్రి గారు, పెత్తందారుల మీదనే గెలిచిన, అది కూడా చెప్తున్నాను. నేను ఎవరికి భయం, ఒక ఎన్టీ రామారావు గారు ఒక్కడే మాల మాదిగలు కానీ పేద వర్గాలకు అన్ని రకాలుగా ముఖ్యంగా రాజకీయ శక్తిని ఇచ్చింది ఒక ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు ఇచ్చింది మళ్ళీ మాకు ఎవరు చెప్పలే. ఒకవేళ నువ్వు అందెశ్రీ రాసినటువంటి పాటలో భాగంగా మా ఎక్కడో ఉన్నాడు యాడులో కనబడుతుందో చెప్పిండు ఆయన. ఇవాళ నేను అంటున్నా ఒక మాదిగ బిడ్డగా లేకపోతే దళిత బిడ్డగా మేమందరం నీ ఎమ్మడి ఉంటాం, నేను వీకెట్టోడే లేడు. మా మాది వాళ్ళ ఇళ్ళ వండు, మా మాలళ్ళ ఇళ్ళ వండు, మా 59 కులాలు ఇళ్ళలో ఒక్కసారి అట్ట పండుకోదా, మా బీసీ ఇళ్ళలో వండు, మా సాకల ఇళ్ళలో మంగళ ఇళ్ళలో పండుకోదా అని ఏ పని చెప్పా. మా Revanth Reddy ఫస్ట్ టైమే చెప్పినాయా, నేను సరే మొట్టమొదట Revanth Reddy ముఖ్యమంత్రి అవుతాడు నా తమ్ముడు అని చెప్పినాను. నేను అందరికంటే మొట్టమొదటి ప్రకటించింది నేను. కానీ ఏం చేద్దాం, కాలం ఇట్లా గడిచి వస్తూ ఉంది. ఓకే, అయినా కూడా నాకే ఇబ్బంది ఏం లేదు. నేను అన్నీ చూసినా అన్నీ చేసినా. ఇలా అందెశ్రీ మహాకవికి మీరు పట్టం కట్టిన దానికి మా అందరికీ పట్టం కట్టినట్టే లెక్క.